Praise the Lord. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము యోహాన్ రాసిన సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిదవ వచనము. నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవం నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడను వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు మంచి గొర్రెల కాపరి. ఆయన పిల్లలమైన మనలకు దేవునికి ఉన్న సంబంధము గొర్రెలకు గొర్రెల కాపరికి ఉన్నటువంటి సంబంధం ఇది. ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాట, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఆయన మేపు గొర్రెలమైన మనము క్రీస్తును వెంబడించాలి. మనం ఎప్పటికీ నశింపక దేవుడు మనకు నిత్య జీవం నిచ్చును. ఆయన కాడి క్రింద ఉన్న ఎడల ఎవడను ఆయన చేతిలో నుండి మనను అపహరింపరు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.